సినీ పెద్దలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అనూహ్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే అల్లు అర్జున్ వివాదం తెర మీదకి వచ్చిందో, బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఉండబోవు, టికెట్ల హెచ్చుతగ్గు, రేట్ల హెచ్చుతగ్గులు కూడా ఉండబోవు అని ప్రకటించిన నేపథ్యంలో ఈ భేటీకి అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక సంక్రాంతికి పెద్ద మార్కెట్ ఉంటుంది సినిమా పరిశ్రమ పరంగా. చాలా పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద రెవెన్యూ ఇటు చేసుకునే అవకాశం ఉంటుంది, పెరిగే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు, రేట్ల హెచ్చుతగ్గులు ఉండకపోతే ఒక రకంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది ప్రొడ్యూసర్లకి. ఈ నేపథ్యంలో ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనే కోణంలో పెద్దలు ఈ రోజైతే రేవంత్ రెడ్డితో భేటీ అయిన పరిస్థితి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే రేవంత్ రెడ్డి గతంలో అసెంబ్లీలో ఏదైతే బెనిఫిట్ షోలు ఉండవు, ప్రీమియర్ షోలు ఉండవు, టికెట్ రేట్ల పెరుగుదల కూడా ఉండదు అని ప్రకటించారో దానికి కట్టుబడి ఉన్నాం అనే అంశాన్ని ఈరోజు సినీ పరిశ్రమ పెద్దలతో జరుగుతున్న భేటీలో కూడా మరొకసారి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎందుకు ఈ భేటీ, ఏం నిర్ధారించడానికి, ఎలాంటి నిబంధనలు మళ్ళీ తీసుకురావడానికి, ఎలాంటి వెసులుబాట్లు ముఖ్యమంత్రితో చెప్పించడానికి అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇంత ప్రాధాన్యత సంతరించుకున్న ఈ భేటీకి మెగాస్టార్ Chiranjeevi గైర్హాజరు అనుకోవడం కూడా దాని పట్ల చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు Chiranjeevi ఈ భేటీకి హాజరు కాలేదు అనే కోణంలో కూడా చర్చ జరుగుతుంది. ప్రస్తుతానికి భేటీ అయిన పెద్దలు ఎలాంటి ప్రతిపాదనలు ముఖ్యమంత్రి దగ్గర పెడతారు, ఆ ప్రతిపాదనలు ముఖ్యమంత్రి స్వాగతిస్తారా, లేకపోతే ముఖ్యమంత్రి గతంలో చెప్పిన కండిషన్స్కే కట్టుబడి ఉంటారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మొత్తానికి రాబో సంక్రాంతిని దృష్టిలో పెట్టుకొని హెవీ బడ్జెట్తో తీసిన సినిమాలకి లాభం రావాలంటే ముఖ్యమంత్రి కాస్త వాళ్ళకి వెసులుబాటు ఇవ్వాల్సిన పరిస్థితులు తలెత్తాయి. కానీ ముఖ్యమంత్రి ఆ దిశగా అడుగులు వేస్తారా, లేకపోతే పరిశ్రమ ఈ విధంగా ఏకపక్షంగా ఉంటుంది, ప్రభుత్వానికి అండదండగా ఉండాలి, ప్రభుత్వ సహకారంతో ముందుకు వెళ్తుంది కాబట్టి ప్రభుత్వానికి కూడా పరిశ్రమ సహకారాలు, సహాయ సహకారాలు అందించాలనే కోణంలో ముఖ్యమంత్రి చెప్తారా? అసలు ఈ భేటీ ఏ తేల్చుతుంది, ఎలాంటి ప్రతిపాదనలతో ముందు పెడుతుంది, ఎలాంటి పరిశ్రమకు కావాల్సిన ప్రతిపాదనలు ఎన్ని ముఖ్యమంత్రి దగ్గర ఈ వెసులుబాటు తీసుకొస్తారు అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.